తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి తుర్కయాంజల్ మున్సిపాలిటీ కొత్త కురుమ మంగమ్మ శివకుమార్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన మాజీ స్పీకర్ దుద్దిళ్ల శ్రీపాదరావు ఎనభై ఎనిమిదవ జయంతి ఉత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తనయుడు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి పాల్గొని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందని, దుద్దిళ్ల శ్రీపాదరావు గతంలో ఈ రాష్ట్రానికి ఎన్నో సేవలు అందించారని, అదే అడుగుజాడలలో రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు నడుస్తూ శ్రీపాదరావు ఆశయాలను నెరవేరుస్తూ మన రాష్ట్రానికి ముందుకు తీసుకువెళ్తూ ఎంతో మందికి ఉపాధి కల్పించడంతో పాటుగా రాష్ట్రానికి అనేక కంపెనీలను తీసుకొచ్చి నిరుద్యోగుల అండగా నిలుస్తున్నారన్నారు. అనంతరం జయంతి సందర్భంగా పేద ప్రజలకు పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ పార్టీ ప్రెసిడెంట్ కొత్త కుర్మ మంగమ్మ, మాజీ కౌన్సిలర్లు కోశిక ఐలయ్య, కాకుమాను సునీల్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కొత్త కుర్మ శివకుమార్, సామా భీమరెడ్డి, పూజారి శంకర్ గౌడ్, కుంటా గోపాలరెడ్డి, మేతరి దర్శన్, ముత్యాల రాజశేఖర్, బ్రాహ్మణ సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
దుద్దిల్ల శ్రీధర్ బాబు మన IT minister Telangana, ఆయన అదే కాకుండా రంగారెడ్డి ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జి మంత్రి కూడా మనకు రంగారెడ్డి జిల్లాకు ఉన్నారు. గత గవర్నమెంట్లో కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లాకు ఆయన ఇన్ఛార్జి మంత్రిగా పనిచేయడం కూడా జరిగింది. అప్పుడు మేము సర్పంచ్ లేము, సార్ మాకు అభివృద్ధి కావాలి, మేము సర్పంచ్ లేం కానీ మా ఊర్లో అంతా బాగా సమస్యలు ఉన్నాయి సార్ అంటే మీకు ఎన్ని డబ్బులు కావాలి శివకుమార్ గారు అని చెప్పేసి మాకు ఆయన డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది. దాంతో వైఎస్ఆర్ నగర్ ఇప్పుడు ఉన్న దాంట్లో కూడా రోడ్ వేయడం జరిగింది. ఎప్పటి నుంచో ఆయన మనమన్నా, ఆయన మేము ఆయన కుటుంబ అభిమానులము. నన్ను కూడా ఒక సొంత తమ్మిలాగా భావించి అన్నిటి కూడా నాకు బాగా షేర్ చేసుకుంటాడు. నిజంగా ఆయన ఏ ప్రోగ్రాం శ్రీధర్ బాబు గారు వాళ్ళ తరైంది తండ్రిది ఎప్పుడు కూడా జయంతి కానీ వర్ధంతి కానీ చేసినప్పుడు తప్పకుండా నేను అటెండ్ అవుతా. ఈరోజు మన గ్రామంలో మన మున్సిపాలిటీలో మన అయ్యగారుల మధ్యలో చేసుకోవడం ఇది ఓన్లీ అంకురాపురమే. చాలా రానున్న రోజాల చాలా గొప్పగా చేయాలి, ఇది చేయాల్సిన అవసరం కూడా ఉంది. దానికి శ్రీధర్ బాబు గారిని కూడా మనం ఇన్వైట్ చేసి చాలా గొప్పగా చేద్దాము. నిజంగా ఇందాక మంగమ్మ గారు అన్నట్టుగా అయ్యగారు లేనిది ఏది అడుగు ముందుకు పోదు. ఏదన్నా అనుకుంటే అయ్యో ఇవాళ మంచి దినమో లేదో అయ్యగారికి ఫోన్ అన్నా చేసి మాట్లాడదాము, పోయి మాట్లాడదాము అని చెప్పేసి అయ్యగారులకు మనం ఫోన్ చేసి ఏ కాస్త ఎంత ఇబ్బందిలో ఉన్నా నాకు ఇంత ఇస్తేనే చేస్తాము, ఇంత ఇస్తేనే నేను చెప్తాను అన్నట్టుగా జాతకాల్లా కాదు, వాళ్ళు ఏది కూడా మనస్ఫూర్తిగా చెప్పి ఏదన్నా ఇస్తే వాళ్ళు సంతోషపడి తీసుకుంటారు. కానీ మనం పది రూపాయలు ఇచ్చినా రూపాయి ఇచ్చినా ఏది ఇచ్చినా కూడా డిమాండ్ చేసే జాతి బ్రాహ్మణ జాతి కాదు. నేను అందుకోసమే నేను బ్రాహ్మణ భక్తుణ్ణి. ఎప్పుడు కూడా వాళ్ళు మనకు సమాజ సేవ కోసం ముందుకు పోతురు కాబట్టి వాళ్ళు ఒక మాట చెప్పారు ఇందాక, మా పెళ్ళిళ్ళ కంటే కూడా సావులు పెద్ద కార్యక్రమం అండి. మాకు ఎవరన్నా రెంట్కున్నప్పుడు రెంట్కి ఎవరన్నా బిల్డింగ్ ఇస్తారు, ఏ టైంలో ఎవరు పోయేది తెలియదు, పోయినప్పుడు మేము చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. కాబట్టి వాళ్ళు ఎక్కడ కష్టం చేసుకున్నా కూడా దానికి మేము సహకరిస్తాం. కానీ వాళ్ళకంటూ ఒక చిన్న రెండు రూములు అట్లాంటివి ఉంటే వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళ అయ్యగారు, వాళ్ళ మంత్రాలు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ మహిళలు వాళ్ళందరూ కూర్చునే విధంగా, స్నానాలు చేసుకునే విధంగా ఒక భవనం అనేది దాదాపు ఒక మూడు వందల గజాలు, కనీసము మూడు వందల గజాలు, మూడు వందల యాభై గజాలు ఉంటే వాళ్ళకి సరిపోతుంది. ఈ కార్యక్రమాన్ని తప్పకుండా మల్రెడ్డి రంగారెడ్డి అన్నగారి దగ్గర తీసుకెళ్ళి తప్పకుండా మనము వాళ్ళకు బిల్డింగ్ వచ్చే విధంగా మర్చిపోకుండా ముందుకు తీసుకెళ్ళి తప్పకుండా దీనికి సహకరిస్తామని అయ్యగారికి మాట ఇస్తున్నా. మరి
ఆయన అడిగినట్టు రెండు వేలు అడుగుదాం కానీ వెయ్యి ఇచ్చినా సరే పది వందలు ఇచ్చినా.
వేరే పెట్టి మనకు ఇన్ఛార్జి మంత్రిగా
ఇంకా హైలైట్ చెప్పినాను.
మనకు శ్రీధర్ బాబు గారు ఇన్ఛార్జి మంత్రి. ఒకసారి రంగన్నను కూడా నేను శ్రీధర్ మన శ్రీధర్ బాబు గారు మాట్లాడించి తప్పకుండా, అంటే దూరం ఎక్కడో పెద్ద చేయడం కానీ ఆ ఏదైతే శ్మశానం ఉందో కాష్టాలు చేయడానికి అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ మేము సహకరిస్తాం. ఆ కార్యక్రమాలు కూడా చేయడానికి అందుబాటులో ఏదైతే గవర్నమెంట్ ప్లేస్ ఉందో మేము ఆ ప్లాన్ తీసుకొని ఎంఆర్ఓ గారితో మాట్లాడి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేస్తామని మాట ఇస్తూ సెలవు తీసుకుంటే thank you.
కారణం చేత అత్యంత అల్పంగా మాట్లాడతానండి, దాన్ని మీరు కన్సిడర్ చేయవలసి ఉన్నది. రంగారెడ్డి జిల్లా మున్సిపాలిటీ అధ్యక్షుడిగా గత కొంతకాలంగా నేను సేవలు అందించాను. ఇప్పుడు రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా నాయకుల దగ్గరికి వెళ్తే అయ్యగారు నమస్కారం అని చెప్పేసి నమస్కారం మాత్రమే మాకు అయ్యింది. ఏది కూడా సరిగా అందేటటువంటి దాఖలాలు లేవు. కానీ ఈ మున్సిపాలిటీలో ఒక ఆశ, ఈ తుర్కయాంజల్ మున్సిపాలిటీలో ఒక ఆశాకిరణంలాగా మా కంటికి కనిపించారు. వారు అయస్కాంత ముక్కలైతే మేము ఇనుప ముక్కల్లాగా వారిని అతుక్కుంటూ అతుక్కుంటూ తిరుగుతున్నామండి. వారే కొత్త గుర్మ మంగమ్మ శివకుమార్ గారు. మరి ఎందుకు అనంటే వాళ్ళు బ్రాహ్మణ బంధువులు. ఇటువంటి కార్యక్రమాలు ఏది చేసినా పంతులు గారు మీరు ముందుండండి, మేము వెనుక నుంచి మీకు ఏ విధమైనటువంటి సహాయం కావాలో అదే విధమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తామని వారు ప్రతిసారి చెప్తున్నారు. ఇక్కడ లోపం కూడా ఎక్కడ జరుగుతుందని అంటే బ్రాహ్మణ బంధువులుగా మీరు అందరూ కూడా ఏకీకృతం కావాలి, ఒక్క తాటి మీదకి రావాలి, శాఖాభేదాలు ఏవి లేకుండా ఒక్క తాటి మీదకి వచ్చేసి ఒక ప్రోగ్రామ్ అని అనుకుంటే మీరు మా కళ్ళ కుట్టేటటువంటి విధంగా వందల మంది ఇక్కడ నిల్చుంటే ఎందుకు కాదండి అనేటటువంటి వాళ్ళు ప్రశ్న వేయడం జరిగింది. ఆ ప్రశ్నకు నా దగ్గర నుంచి సమాధానం లేదు. బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఈ ఒక్క విషయాన్ని గ్రహించి ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న ఆ అనౌన్స్మెంట్, మనం ఎప్పటికో ఒకసారి కలుస్తామండి. ఆ ఒక్కసారి కలిసినప్పుడే వేల మందిగా మనం కలిసినప్పుడు అటువంటి కళ్ళు కుడతాయి వాళ్ళకి. అప్పుడే మనకి ఈ వీళ్ళ నుంచి ఏదైనా సాధ్యమవుతుందిరా అనేటటువంటి ఆలోచన చేత వారు మనకి ప్రతిదీ కూడా అందజేస్తారు. ఇప్పుడు మాటలు ఇచ్చి వారు ఎక్కర్లేలే వాళ్ళు వచ్చి మాట్లాడినప్పుడు చూద్దాంలే అనేటువంటి ఆలోచనను మనం వారికి అందించకూడదు. ఈ రాజకీయ నాయకులకి వారు తప్పకుండా మనకు సేవ అందిస్తానన్నప్పుడు మనం ఖచ్చితంగా ఆ సేవల్ని వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏమిటి అని అంటే ఇప్పటి వరకు వాళ్ళ నుంచి మా బ్రాహ్మణుల్లో జరిగినటువంటి ఐక్యమత్య లోపం చెప్పాను. కానీ ఇంత ముందుకు అభిషేక్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు తనయుడు అభిషేక్ రెడ్డి గారు చెప్పినట్టు బ్రాహ్మణులు అందరికీ నమస్కారం చేస్తారు. మంగమ్మ శివకుమార్ గారు కూడా చెప్పారు, అందరూ కూడా దీవిస్తారు, వాళ్ళకి ప్రతి దానికి మనం ఫోన్ చేస్తూ ఉంటామని అన్నాం. ఈ రోజు కూడా అత్యధికమైనటువంటి ముహూర్తాలు ఉండడం చేత వారు ఇక్కడికి రాలేకపోయారు. కానీ అత్యధిక ఎందుకంటే బ్రాహ్మణ సంక్షే ప్రజల సంక్షేమమే బ్రాహ్మణుడిగా వాడి సంక్షేమంగా భావిస్తాడు. వాడికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ ముహూర్తం ఉంది పంతులు గారు అంటే ఆ ముహూర్తానికి వెళ్ళవలసి ఉంది. ఈరోజు అత్యధికంగా గృహప్రవేశాలు కానీ కళ్యాణాలు కానీ ఉన్నాయి. కావున ఈరోజు ప్రజెంట్ కాలేకపోయాం. ఈరోజు ప్రజెంట్ అయినటువంటి సిచ్యువేషన్ శ్రీపాదరావు గారిది జయంతి ఉత్సవాలకి అయ్యో మేము రాలేకపోతున్నాంలే అన్నగారు క్షమించండి అని చెప్పేసి చాలామంది కూడా మిత్రులు, బ్రాహ్మణ మిత్రులు మాకు ఫోన్ చేయడం జరిగింది. కావున అయ్యా పెద్దలారా, మీరు తప్పుగా భావించకూడదు. సమాజ శ్రేయస్సుకై మా బ్రాహ్మణులు అక్కడిక్కడ తిరుగుతున్నారు తప్ప మేము రాలేకపోయారు. మేము సంఘటితం అయితే కనుక ఖచ్చితంగా మీరే ఏంటి వీళ్ళది ఇంత విజృంభణ ఉంది అనేటువంటి ఆలోచన చేస్తారు. ఎందుకంటే ఇంతకుముందు చేసినటువంటి బ్రహ్మగర్జనలు కానీ ఇటువంటివన్నీ కూడా చాలా వరకు శంకా బ్రాహ్మణ శంకారావాలు కానీ ఇటువంటివి చాలా జరిగాయి. అటువంటి శంకారావము ఈసారి తుర్కయాంజల్లో ప్రయత్నం చేస్తామని మీకు మాట ఇస్తున్నాం. తప్పకుండా మీరు మా యందు సీతకన్ను కాకుండా సీతకన్ను వేయడం కాకుండా చాలా చక్కగా మీరు మా యందు మీ యొక్క కటాక్ష వీక్షణాలు కురిపించి ఈ తుర్కయాంజల్ మున్సిపాలిటీలో మాకు ఒక బ్రాహ్మణ సంక్షేమ భవనాన్ని ఏర్పాటు చేసడానికి తగు విధాలుగా మీ యొక్క ప్రయత్నాన్ని మాకు అందించవలసిందిగా ప్రార్థన. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గాయత్రి మాత, జై బ్రాహ్మిన్, జై బ్రాహ్మిన్, జై బ్రాహ్మిన్, జై బ్రాహ్మిన్.
నమస్కారం. ఈరోజు పెద్దలు దుద్దిల్ల శ్రీపాదరావు గారి జన్ జయంతి సందర్భంగా ఈరోజు తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో బ్రాహ్మణ సమితి సంఘానికి సేవ సేవా సమితి సంఘంలో వారి ఆధ్వర్యంలో మంగమ్మ శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దుద్దిల్ల శ్రీధ శ్రీపతిరావు గారు గతంలో ఈ రాష్ట్రానికి ఎన్నో సేవలు చేశారు. అదే అడుగుజాడల్లో ఈరోజు మన రాష్ట్ర గౌరవ మంత్రులు మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు కూడా అదే అడుగుజాడల్లో నడుస్తూ శ్రీపతిరావు గారి ఆశయాలను నిలబెడుతూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఎంతోమందికి ఉపాధి కల్పించడంతో పాటు ఇక్కడ రాష్ట్రానికి ఇండస్ట్రియల్ కానివ్వండి, ఇంకా వేరే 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 ఇతర ఇండస్ట్రియల్ కానీ ఇక్కడ తీసుకురావడం శ్రీధర్ బాబు గారు చేస్తున్నారు. ముందు ముందు కూడా ఇంకెంతో చేస్తారు. తండ్రి గారి అడుగుజాడల్లో నడుస్తూ వారిని వాళ్ళ గౌరవాన్ని ఇంకా పెంచుతూ ఈ సందర్భంగా వారు కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి పిలిచినందుకు మరొకసారి బ్రాహ్మణ సంఘంకి కానివ్వండి, మంగమ్మ శివకుమార్ గారికి కానివ్వండి, నాకు ఇది చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు. అదే కాకుండా బ్రాహ్మణ సంఘం తరఫున ఈరోజు ఒక మల్రెడ్డి రంగారెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు రాలేకపోవడం వల్ల ఖచ్చితంగా రిప్రజెంటేషన్ ఎమ్మెల్యే గారికి అందేలా వాళ్ళ తనయుడు గారిని నేను ఖచ్చితంగా అందజేస్తా. అందజేసి అతి త్వరలో ఎక్కడ వీలైతే అక్కడ ఎంతో ఎంత వీలైతే అంత జాగా ప్రభుత్వ భూమిలో వీళ్ళకి community community hall community hall లాగా లాంటిది ఒకటి అలాట్మెంట్ చేసేలాగా నేను ఫాలోఅప్ చేసుకొని కూడా ఎమ్మెల్యే గారితో శాంక్షన్ చేస్తాను.
బ్రాహ్మణ సంక్షేమ భవన్ community
ధన్యవాదాలు.
రావు గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన యువ నాయకుడు అభిషేక్ రెడ్డి గారికి, అలాగే టీపీసీసీ సెక్రటరీ కొత్తకుర్మ శివకుమార్ గారికి, అలాగే బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి, నాకు అందరి పేర్లు తెలియదు, ఆ స్లిప్ ఉంటే చదువుతుంటే అందరికీ అలాగే మన ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్న జిల్లా ప్రధాన కార్యదర్శి రాము గంప రామారావు రామారావు గారికి, అలాగే మున్సిపాలిటీ అధ్యక్షులు మన రవి గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన గ్రామ బ్రాహ్మణ సంఘం పెద్దలకి, ఇక్కడికి ఇచ్చేసిన అన్నలకి, అక్కలకి, తమ్ముళ్ళకి, పత్రికా విలేకరులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. నిజంగా చనిపోయిన ఆ వ్యక్తి మన దుద్దిల్ల శ్రీపాదరావు గారు చాలా గొప్ప వ్యక్తి. అతి చిన్న వయసు నుంచే ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ అతి చిన్న వయసులోనే సర్పంచ్గా గెలిచి తర్వాత అంచెలంచెలుగా మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి, అంటే మన ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు శాసనసభ స్పీకర్గా పనిచేసిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయన అనుకోకుండా ఎవరినో ప్లాన్ చేసే విధంలో ఆయన నక్సలైట్ల చేతిలో హతమయ్యడం కావడం చాలా బాధాకరం. అప్పుడు మన దుద్దిల్ల శ్రీధర్ శ్రీధర్ బాబు గారు మన ఇప్పుడు మన మంత్రివర్యులు, ఆయన ఐఏఎస్గా ఉండి మా నాన్న కోరికల్ని నెరవేర్చాలంటే తప్పకుండా నేను మా నాన్న అడుగులో ముందుకు పోవాలని చెప్పి అక్కడ రాజీనామా చేసుకొని ఇక్కడికి వచ్చి ఆయన అంచెలంచెలుగా మళ్ళీ అదేవిధంగా ప్రజలకు సేవ చేసుకుంటూ ఇప్పుడు రాష్ట్ర మన మంత్రివర్యులుగా పనిచేయడం జరుగుతుంది. అలాంటి గొప్ప వ్యక్తి ఇలాంటి మన ఈ బ్రాహ్మణ సంఘంలో పుట్టడం వీళ్ళందరూ గుర్తుపెట్టుకొని, అంటే ఒక ఆనిముత్యంలాగా ఆయనను గుర్తుపెట్టుకొని తప్పకుండా ఆయన ఆశయాలు కొనసాగించాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. తప్పకుండా మీరు ఏదైతే మన ఎమ్మెల్యే గారిని మీరు చెప్పారో ప్లేస్ గురించి, తప్పకుండా మిమ్మల్ని అందరినీ తీసుకుని వెళ్ళి తప్పకుండా మీకు ప్లేస్ ఇచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఎంతోమందికి న్యాయం జరుగుతుంది. కానీ బ్రాహ్మణులు అనేవాళ్ళు లేకపోతే ఏ చిన్న కార్యక్రమం చేయాలన్నా, ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక పెళ్లి చేయాలన్నా, పుట్టిన పిల్లకి పేరు పెట్టాలన్నా, చనిపోయిన వ్యక్తి ప్రశాంతంగా ఆయన ఆత్మ శాంతించాలన్నా మీరు లేని నడవదు. కాబట్టి మీకంటూ ఒక జాగా ఉండాలి, తప్పకుండా ఖచ్చితంగా మీకు జాగా వచ్చే విధంగా మిమ్మల్ని తీసుకెళ్ళి నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడి చేశాను. ఎమ్మెల్యే గారు ఎంతోమందికి న్యాయం చేసిండు, అలా తనయుడు కూడా చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిండు. కాబట్టి తప్పకుండా మీ ఆశయాలు తప్పకుండా నెరవేరుతాయి. మీరు కూడా ప్రజలకు సేవ చేసుకుంటూ ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా దేవునికి అంటే దేవునికి ప్రజలకి మధ్యలాగా ఒక వారధిగా మీరు ఉంటున్నారు కాబట్టి మా మా కోరికలు మీరు నెరవేర్చాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.